హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manasa Devi marriage bureau. So ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. మీలో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న ఒక గంట సింబల్ నొక్కండి. మేము చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మన ఛానల్లో రిజిస్టర్ చేసుకోవాలనుకుంటే మన కాంటాక్ట్ నెంబర్లకి కాల్ చేస్తే ఎలా రిజిస్టర్ చేసుకోవాలనేది ప్రాసెస్ అనేది మా ఎంప్లాయీస్ చెప్తారు. సో ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి కరుణా గారు. కరుణా గారు విజయవాడలో ఉంటారండి. కరుణ అంటే అమ్మాయి, అబ్బాయి కాదు, విజయవాడలో ఉంటారు. సో 40 ఇయర్స్ ఉంటాయండి కరుణా గారికి, 40 ఇయర్స్ ఉంటాయి. కరుణా గారికి విడాకులు అయ్యిందండి, పిల్లలు లేరు. కరుణ గారు వెల్ సెటిల్డ్ అండి. ఈ అమ్మాయి ఇల్లరికం సంబంధం కోరుకుంటున్నారు. కరుణ గారు ఖచ్చితంగా ఇల్లరికం సంబంధం ఉండాలి. 50 సంవత్సరాలు దాటిన వరుడైనా పర్వాలేదు, డైవర్స్ కానీ మామూలుగా విడో అయినా పర్వాలేదు. ఇల్లరికం సంబంధాలు కావాలనుకుంటున్నారు. ఇల్లరికం కావాలనుకునే వాళ్ళకైతే ఇది సూపర్ సూటబుల్ మ్యాచ్. సో ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి చంద్రిక గారు అండి. చంద్రిక గారు కూడా, ఈ అమ్మాయి కూడా 40 ప్లస్సే, 40 సంవత్సరాలు ఈ అమ్మాయికి కూడా. ఈ అమ్మాయికి పిల్లలు ఉన్నారండి. ఈ అమ్మాయికి విడాకులైంది. ఈ అమ్మాయిగా ఉండేది రాజమండ్రిలో ఉంటారు. ఈ అమ్మాయి హైట్ వచ్చేసి 5.5 అండి. వీళ్ళు వచ్చి కాపు నాయుడూస్ అండి. వీళ్ళు రాజమండ్రిలో ఉంటారు. సో ఒక అమ్మాయి ఉంది కాబట్టి ఆడపిల్ల ఉంది. ఈ ఇల్లు కూడా ఇల్లరికం కోరుకుంటున్నారు. 40+ వరుడు ఎవరైనా ఉండి, సో విడో అయినా, లేదంటే లేట్ మ్యారేజ్ అయి ఉన్నా, డైవోర్స్డ్ అయి ఉన్నా కూడా కొంచెం సెటిల్ అయిన ఫ్యామిలీ ఉండి జాబ్ ఉంటేనే వీళ్ళు చేసుకుంటారండి. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.